హాయ్ అండి, ఈరోజు నేను పిల్లల కోసం కప్పు సూజీ రవ్వతో చాలా రుచిగా ఎక్స్ట్రా క్రిస్పీగా కరకరలాడే మురుకులు చేస్తున్నాను. మరి ఈ మురుకులు ఎలా చేయాలో చూద్దామా?
గిన్నెలో ఒక కప్ సూజీ రవ్వ, అదే అండి ఉప్మా రవ్వ అన్నమాట. ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే ఒక కప్పు రవ్వకి రెండు రెండు కప్పుల వాటర్ అనేది బాగా కాగబెట్టుకున్నాను. ఇలా కాగిన వేడి నీళ్ళు ఇలా ఈ రవ్వలో వేసేసి అలా ఒకసారి మొత్తం మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, రవ్వ వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి మొత్తం ఇలా విడగొట్టాలి. ఇలా విడగొట్టిన తర్వాత నేను పెద్ద గిన్నె అనేది తీసుకున్నానండి. మురుకులు చేసుకోవాలి కదా, పెద్ద గిన్నె అయితే బాగుంటుంది. ఇక్కడ ఒక పెద్ద గిన్నెలో నేను రవ్వ వేసుకున్న తర్వాత ఇంగువ, అలాగే రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి నెయ్యి, మూడు స్పూన్లు వచ్చేసి నేను నువ్వులు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం, కప్ వచ్చేసి బియ్యం పిండి, అలాగే రుచికి సరిపడా సాల్ట్.
ఒక కప్.
ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో బియ్యం పిండి అనేది తీసుకోండి, క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి వాటర్ వేయకుండా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. రవ్వ నాకు కొంచెం వేడిగానే అనిపించింది. ప్రశాంతంగా ఒకసారి రవ్వ పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను వాటర్ అనేది చూసుకున్నాను. నాకు వాటర్ కొంచెం తక్కువ పడింది, అందుకనే నేను కొంచెం కొంచెం వాటర్ ఇలా పిండి అనేది కలిపి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను మురుకులు చేసుకోవడానికి ఇనుప బాండి అనేది పొయ్యి మీద పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇక్కడ మురుకులు గొట్టాల్లో నేను ప్లేట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లేట్ స్టార్ ప్లేట్ ఉంటుంది కదా, ఆ స్టార్ ప్లేట్ ఈ గొట్టాల్లో వేసేసి పిండి అనేది ఇలా తీసుకొని కొంచెం ఒకసారి చేత్తో అలా అలా స్ప్రెడ్ చేసేసి ఈ గొట్టాల్లో వేసుకొని మంచిగా మురుకులు అనేది వేసుకున్నాను. నేనైతే బటర్ పేపర్ మీద వేస్తున్నాను చూడండి. పేపర్లో వేస్తుంటే రౌండ్గా తిరుగుతుంటూ వస్తుంది. మా పా మా బాబు అయితే పక్కన నుంచొని హెల్ప్ చేసిండు. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ప్లేట్కి ఆయిల్ అనేది అప్లై చేసేసి ఇలా మురుకులు కూడా వేసుకోవచ్చు, చక్కగా వస్తాయి, అంటుకోదనమాట. నేనైతే ఆయిల్లో సరిపడా మురుకులు చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ మురుకులు అనేవి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతాయండి. మా బాబు కోసం కొంచెం పెద్దగా రెండు మూడు వేసాను అనమాట. కొంచెం పెద్దగా వేసేసి ఇవ్వు మమ్మీ అంటే ఫ్రై చేసి ఇచ్చేసాను. ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న మురుకులు వేసేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇవి దీని బబుల్స్ తగ్గిపోతే ఫ్రై అయినట్టే అన్నమాట. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మొత్తం తీసేసాను. నేను మురుకులు మొత్తం ఇలాగే చేసి పెట్టుకున్నాను చూడండి. ఒక కప్పు సూజీ రవ్వకి ఎన్ని అయ్యాయో మురుకులు. మా పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ భలే తిన్నారండి. అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చూపిస్తాను చూడండి. ఒకటి విరగ్గొట్టి
పిల్లల కోసం ఏం చేయాలి ఏం చేయాలి అనేది ఎక్కువగా ఆలోచించకుండా ఇలా నేను చూపించినట్టుగా రవ్వతో మురుకులు చేసి పెట్టండి. ఎంత చక్కగా పిల్లలు తింటారో, చాలా అంటే చాలా సంతోషపడతారు పిల్లలు ఇలా చేసి పెడితే. మరి ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
నచ్చిక
क्रिस्पी क्रिस्पी सी अच्छा है।
చూడండి ఎంత కరకర అనే సౌండ్ వస్తుందో, వినిపిస్తుందా మీకు? భలే రుచిగా ఉంది తెలుసా, బాగా పొడి అయిపోయింది.